గోప్రేమికులకు శుభోదయం. గోమాత కోసం ఇంటి ముందున్న ఖాళీ స్థలంలో ఫెన్సింగ్ వేయించడం జరిగింది. రోజు మొత్తం కట్టేసి ఉంచితే గోమాత స్వేచ్ఛగా సంచరించలేదు అని ఈ ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తున్నాం. ఆ ఖాళీ స్థలంలో కుదిరినంత స్వేచ్ఛగా తిరిగే వెసులుబాటు ఉంటుంది. గడ్డివాము దగ్గర గోమాతని స్వేచ్ఛగా తిరిగే ఏర్పాట్లు చేస్తున్నాం. అందువల్ల తనకు నచ్చిన ఆహారాన్ని తినే అవకాశం ఉంటుందని నా ఆలోచన. నాకు గోపాలనలో ఎటువంటి అనుభవం లేకపోయినా నా మిత్రుల సలహా మేరకు నాకు తోచిన విధంగా గోవుకి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు నా ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నాను. మీరు కూడా ఏదైనా సలహాలు, సూచనలు ఇవ్వగలిగితే ఇంకా గోసేవని మెరుగుపరుచుకుంటాను. తొందరలో గడ్డి విత్తనాలు మాకున్న ఖాళీ ప్రదేశంలో చల్లి పచ్చి మేతను కూడా అందించాలని ప్రయత్నిస్తున్నాం. ఉదయం లేచినప్పటి నుంచి నాకున్న సమయాన్ని గోసేవలోనే ఎక్కువగా గడుపుతున్నాను. విధి నిర్వహణ నుంచి వచ్చిన తర్వాత సాయంత్రం పూట కూడా గోవు దగ్గరే నాకు కాలక్షేపం అవుతుంది.
రోజు మొత్తం కట్టివేసిన దానికంటే ఇలా కొద్దిగానైనా స్వేచ్ఛగా తిరిగే వెసులుబాటు కల్పించినందుకు నాకు చాలా ఆనందంగా అనిపించింది. అలాగే ఈ ఖాళీ స్థలంలో ఆవుకి ఎండ నుండి, వాన నుండి రక్షణ కోసం చిన్నపాటి నీడ సౌకర్యం కూడా కల్పించాలని అనుకుంటున్నాను. మెల్లిమెల్లిగా నాకు తోచినంత వరకు గోవును సౌకర్యంగా ఉంచేందుకు ప్రయత్నం కొనసాగిస్తున్నాను. జై గోమాత. అందరికీ ధన్యవాదాలు.